ఇటు ఇటు జర ఈ జర బ్లర్ చేసేయండి ఈ ఫోటోలు. ఈ షాద్ నగర్ ప్రభుత్వ షాద్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల తీరు మారదా? ప్రమాదం జరిగి ఎమర్జెన్సీ అని ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ప్రాబ్లం లేదని ఇంటికి తీసుకెళ్లమన్న వైద్యులు. అత్యవసర సమయంలో సర్జరీ చేసి ప్రాణాలు కాపాడిన ప్రైవేటు ఆసుపత్రి వైద్యులు. అమ్మో, పేషెంట్ కన్నా ఫోన్కే ప్రాధాన్యం ఇస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ఫోన్లో మాట్లాడుతున్నారని అడిగితే నా తలలో ఎన్ని వెంట్రుక వెంట్రుకలు ఉన్నాయో అన్ని ఆ కేసులు చూసా అంటూ బాధితుల బాధితులపై వైద్యురాలి అసహనం.
అబ్బా,
ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై చర్యలు ఆ చర్యలకు ఉన్నతాధికారుల ఫిర్యాదు. ఇక్కడ
గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నామో నీకు ఏం ప్రాబ్లం లేదు, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పు.
లేదు, ఇది ఇది చాలా పెద్దది. వైద్యో నారాయణ హరి అంటే వైద్యుడు దేవుడితో సమానమని ఆ ఇక్కడ ఇక్కడ మా దేవుడితో సమానం. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు ఈ పదాలకు రివర్స్గా పనిచేస్తున్నారు. ప్రాణాలను అత్యవసర అత్యవసర సమయంలో ప్రాణ ప్రాణాలను కాపాడాల్సిన వైద్యులు సెల్ ఫోన్లో సెల్ ఫోన్కు ప్రాధాన్యత ఇస్తూ ఆ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణానికి చెందిన లావణ్య అనే మహిళ ఆర్టీసీ బస్సు దిగుతున్న క్రమంలో డ్రైవర్ నిర్లక్ష్యం, ఓవర్ స్పీడ్ వల్ల కింద పడడంతో తలకు గాయమైంది. అక్కడే ఉన్న కొంతమంది స్థానికులు నూట ఎనిమిదికి ఆ నూట ఎనిమిది సాయంతో గాయాలు పాలైన మహిళను షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తలకు బలమైన గాయాలు కావడంతో వాంతులు చేసుకుని కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యులు కాస్త ఆందోళనకు గురయ్యారు. ఆసుపత్రి బెడ్ పైన పడుకోబెట్టారు. ఆ తర్వాత డ్యూటీలో ఉన్న డా డా డ్యూటీ డాక్టర్ డాక్టర్ సుప్రజను వెళ్ళి ప్రమాదానికి గురైన మహిళ వాంతులు చేసుకుంటుందని ఒక్కసారి చూడండి అని అడగగా ఇప్పుడే వచ్చారు కదా అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉండడంతో మరోసారి వాంతులు చేసుకుంది అని మళ్ళీ మళ్ళీ అడిగితే ఆవేశంతో వచ్చి చూసిన డాక్టర్ సుప్రజ, మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నేను ఇలాంటి కేసులు నా తలలో వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అన్నీ చూశాను, ఆమెకు ఏం కాలేదు అంటే వాళ్ళు నిన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రి గచ్చిబౌలికి తీసుకెళ్తే ప్రాణాపాయంతో సర్జరీ చేసిండ్రు.
ఇగో ఏం కాలేదు, మీరు అవసరమైతే ఇంటికి తీసుకెళ్ళొచ్చు అంటూ ఆవేశంతో సమాధానం ఇస్తూ మళ్ళీ ఫోన్లో వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉండడంతో లేదు మాకు టెన్షన్గా ఉంది, కొద్దిగా క్లియర్గా చెప్పండి అంటే నాకు ఆవేశం వస్తే నేను బెదిరిస్తే ఎలా ఉంటుందో తెలుసా అని చెప్పి చెప్పిందట.
అసలు షాద్నగర్లో ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షాద్నగర్లో ఇంత పెద్ద ఎత్తున ఎందుకు వైద్యుల నిర్లక్ష్యము? ఒక జర్నలిస్ట్ వాళ్ళ సోదరి ఆమె, ఒక జర్నలిస్ట్ వాళ్ళ సోదరి సత్యనారాయణ అని నా మిత్రుడు ఉంటాడు షాద్నగర్లో. వాళ్ళ సొంత అక్క ప్రాబ్లం ప్రాబ్లం ఉండి సొంత అక్క ప్రాబ్లం ఉండి వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని ఒక సీనియర్ జర్నలిస్ట్, ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత సత్యనారాయణ షాద్నగర్లో, అటువంటి మిత్రుడు పేద ప్రజల కోసం పనిచేస్తున్న క్రమంలో ఎవరికైనా వాళ్ళ అక్కని కాదు కానీ ఎవరి ఎవరితో వెళ్ళినా అక్కడ ఆ మిత్రుడు పనిచేస్తాడు.
అవును.
ఆ మిత్రుడు వాళ్ళ సొంత అక్క ఇట్లా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. పోతే ఆ వైద్యురాలు ఫోన్లలో మాట్లాడుకుని ఏం కాలేదే పో అదే నీ మీద నమ్మకం పెట్టుకొని ఆ అక్కను ఇంటికి తీసుకొచ్చి అక్క చచ్చిపోయేది కదా.
ఏమో
వాళ్ళు నమ్మకం పెట్టుకోకుండా ప్రైవేట్ ఆసుపత్రికి పోతే అది జరిగింది. అసలు ఏం జరిగిందో ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే
అన్నా గుడ్ మార్నింగ్ అన్న.
అన్నా, మీరు లైవ్లో ఉన్నారన్నా. అసలు ఈ వార్త ఏంది? ఈ షాద్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల తీరు మారదా అంటే, మరి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆ పేద ప్రజల కోసం పనిచేస్తున్నారా, సెల్ ఫోన్ల కోసం పనిచేస్తున్నారా, సెల్ ఫోన్లో కాలక్షేపం చేస్తూ ఉన్నారా? దీనిపైన ఎవరికైనా మీరు కంప్లైంట్ ఇచ్చిల్లా? జిల్లా డిఎంహెచ్ఓ గారికి కానీ, ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, ఆడ ఆర్టీసీ నిర్లక్ష్యంగా వహించి, ఆ డ్రైవర్ నిర్లక్ష్యం వహించి వహించినందుకు మరి ఆర్టీసీ ఎండి సజ్జా ఆర్టీసీ ఎండి నాగిరెడ్డి గారికి ఎవరికైనా కంప్లైంట్ చేసిందా? యాజ్ ఎ జర్నలిస్ట్గా ఏం జరుగుతుంది షాద్నగర్లో?
అన్న ఏం లేదు, ఈ నెల సెవెంటీన్త్ మా అక్క ఊరు వెళ్ళింది వ్యవసాయం పని మీద. ఆ పని ముగించుకొని సాయంత్రం షాద్ నగర్ వస్తున్న క్రమంలో ఒక నలుగురు దిగే వాళ్ళు ఉన్నారంట బస్సులో. ఈమె కూడా దిగుతుంది. స్లో చేసినట్టు చేసి బస్సును ముందుకు మూవ్ చేయడం వల్ల స్పీడ్ లా ఆ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల కింద పడిపోయింది. తలకు రెండు సైడ్ల ఒక సైడ్ క్రాక్ వచ్చింది, ఒక సైడ్ బ్లడ్ క్లాట్ అయింది. మేము ఇమీడియట్లీ వన్ నాట్ ఎయిట్ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్ళాం. అక్కడ డాక్టర్ సుప్రజ గారు ఉన్నారు, డ్యూటీ డాక్టరు. మేడం ఈమె మాకు సిస్టరు ఇట్లా పలకట్లేదు, వామిటింగ్ చేసుకుంటుంది చూడండి మేడం అంటే, ఇప్పుడే వచ్చావు కదా అయ్యా కొద్దిసేపు ఆగాను. సరేలే అని మళ్ళీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాం. సెకండ్ టైం మళ్ళీ వామిటింగ్ చేసుకుంటే మళ్ళీ వెళ్ళినాం, అడిగినాం, మేడం వామిటింగ్ చేసుకుంటుంది, వామిటింగ్ చేసుకునేటప్పుడు కూడా బ్లడ్ వస్తుంది నోట్లో నుంచి, సీరియస్ ఉన్నట్టుంది మేడం ఒకసారి చూడండి అని అంటే అప్పటికే ఆమె ఫోన్ లో వీడియో కాల్ మాట్లాడుతుంది,
ఎమర్జెన్సీ. అచ్చా, ఆమె వీడియో కాల్ ఆమె వీడియో కాల్కు మీరు డిస్టర్బ్ చేసిందేమో, అంటే ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వీడియో కాల్ పోకూడదేమో ఆమెకు.
పక్కకు సిస్టర్స్ ఉన్నారు.
ఆగద్దు.
అలా చెప్పినాం. చెప్పిన తర్వాత చూసింది, చూసి ఆ నేను మొత్తం చూసిన ప్రాబ్లం ఏం లేదు, జోఫర్ ఇంజెక్షన్ ఇచ్చేసి ఇంటికి తీసుకెళ్ళొచ్చు, లేదు మీరు ఖచ్చితంగా ఇక్కడనే అంటే నైట్ వరకు పెట్టుకొని రేపు మార్నింగ్ పంపిస్తా, ఇబ్బంది ఏం లేదు తీసుకెళ్ళండి. లేదు మేడం ఆమె బ్లడ్ వస్తుంది వామిటింగ్ చేసుకుంటుంది అని అంటే, అరే చెప్తే అర్థం కదా అండి మీకు, నా తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి ఇట్లా ఇట్లా వెంట్రుకలు తీసి చూపిస్తుంది, ఇన్ని వెంట్రుకలు ఉన్నాయి, ఇన్ని కేసులు చూసినా నేను, ఇటువంటి కేసులు, నేనా డాక్టర్ నువ్వా, తీసుకెళ్ళు ఇబ్బంది ఏం లేదు అంటే మాకు డౌట్ వచ్చి మా సార్ వల్ల మేము మా సొంత వెహికల్లో మళ్ళీ అక్కడ స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ చేయించిన తర్వాత అతను రిపోర్ట్ చెప్పాడు, అన్న మీరు ఒక సైడ్ ఆమెకు క్రాక్ వచ్చింది, ఇంకో సైడ్ బ్లడ్ క్లాట్ అయింది, ఆమె అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోతుంది, మీరు ఇమీడియట్లీ తీసుకెళ్ళండి అంటే రాత్రికి రాత్రి హైదరాబాద్ తీసుకెళ్లి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ వరకు మేము అటు ఇటు డబ్బులు అడ్జస్ట్ చేసుకొని సర్జరీ చేయించినాం. సర్జరీ చేపిస్తే అక్కడ కూడా ఏమైందని అంటే ఆ తీసుకెళ్ళిన ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళేలోపు ఈమె కోమాలోకి వెళ్ళిపోతే అక్కడ టూ టైమ్స్ సిపిఆర్ గుండెల మీద ఇట్లా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఈమె కాన్షియన్స్ లోకి కొద్దిగా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసిరాను అక్కడ. అప్పుడు సర్జరీ స్టార్ట్ చేసారు. అప్పటి వరకు ఈమె అన్కాన్షియన్స్ లోకి వెళ్ళిపోయింది. ఒకవేళ నిజంగానే డాక్టర్ సుప్రజ గారు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ గారు చెప్పినట్టు నేను అదే గవర్నమెంట్ హాస్పిటల్లో అదే గ్లూకోజ్ బాటిల్ పెట్టుకొని అక్కడే కూర్చుంటే మా అక్క ప్రాణం పోయేది కదన్నా.
మా అక్క ప్రాణం పోయేది కదా అక్కడ.
అంటే ప్రభుత్వ ఆసుపత్రుల డాక్టర్లు నిర్లక్ష్యానికి ఇది ఒక షాద్ నగర్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు.
పై పనితీరు ఎట్లుందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా, మనకు పనితీరు ప్రాణం పోతుండే కదా.
ఎస్,
సరే నువ్వు చెప్పు, నువ్వు ఉస్మానియాకి రెఫర్ చేస్తావా లేకపోతే ఇంకొక అడిగి చెప్తావా? మేము అడిగితే తప్ప నువ్వు చూడకుండా మీ సిబ్బంది మీరు సెల్ ఫోన్లు ఆడియో కాల్ వీడియో కాల్ మాట్లాడుకుంటూ ఉంటే తెలియని పేదోడి పరిస్థితి.
షాద్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్ని దారుణాలు. ఇప్పుడు యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు ఎన్నో కేసులు చూస్తూ ఉంటారు, షాద్ నగర్ ప్రాంతం అంతా తిరుగుతూ ఉండవు. ఇప్పుడు మీ ఇంట్లో ఒక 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 అక్కకే ఇట్లా జరిగితే ఇక వీళ్ళు సామాన్య ప్రజలు పోతే ఎవరిని పట్టించుకుంటారు?
ఎవరిని పట్టించుకుంటారు? ఏంది అసలు ఎంత దారుణంగా ఉంది పరిస్థితి చూడండి ఒక్కసారి.
ఎవరికైనా కంప్లైంట్ చేస్తారా దీనిపైన?
దీనిపైన నేను నిన్న సర్జరీ అయిపోయిన తర్వాత వరకు ఇప్పటికీ కూడా ఆమె ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కాళ్ళు చేతులు కదిలియడం కొద్దిగా మాట్లాడుతుంది ఆమె. సరే అని నేను నిన్న వచ్చేసిన,
అది ఒకవేళ ఆ డాక్టర్ని నమ్ముకుంటే ఇప్పటికీ పాడేగట్టు.
ఆ అయిపోతుండే. నేను నిన్న మార్నింగ్ వచ్చిన ఎంబడే డాక్టర్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ కు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి వాట్సాప్ లో ఫిర్యాదు చేసిన తర్వాత ఇక్కడున్న ఎవరు సూపరింటెండెంట్ డాక్టర్ విష్ణువర్ధన్ కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిన. నాకు నిన్న సాయంత్రం కాల్ వచ్చింది వైద్య విధాన కమిషనర్ నుంచి, కార్యాలయం నుంచి.
ఓకే, గుడ్.
సార్ మీరు ఒక కంప్లైంట్ చేశారు, మేము ఒక కమిటీ చేసినాము, మీ దగ్గర రిపోర్ట్స్ ఏమేమి ఉన్నా ఎవిడెన్స్ అని తీసుకోండి సార్, మేము రేపు వస్తున్నాము, మీరు ఉండండి అని నిన్న సాయంత్రం కాల్ చేసినారు.
మంచి పని
వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది పై స్థాయి అది ఉన్నత స్థాయి అధికారులకి ఏంది, అక్కడ సర్జరీ చేసినప్పుడేమో క్రాక్ వచ్చింది, అది తీసిర్రు, అక్కడ బ్లడ్ క్లాట్ అయింది తొలగించిర్రు, ఆ ఎవిడెన్స్ ఉన్నాయి, ఆ రిపోర్ట్ లో కూడా బలమైన దెబ్బ తాకినట్టు ఎవిడెన్స్ ఉంది. ఈమె ఎందుకు ఈమె నెగ్లిజెన్సీగా వ్యవహరించింది అనేది వాళ్ళకి నిన్ననే అర్థమైపోయింది.
ఓకే, ఆమె వీడియో కాల్లో పాపం ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నాడేమో.
ఇక ఏముందో అన్న, ఆమెకు ఆమె ఏమన్నా ఫోన్ కాల్స్ మాట్లాడుకోకన్నా ఆమె పర్సనల్ ఆమెకు మనకు సంబంధం లేదు. కానీ మనము ఒక ఆపదలో పోయినాం, ఆడ ఎమర్జెన్సీ టైంలో ఆమె పలకట్లేదు, అసలు కనీసం చూడట్లేదు అంటే ఆమెకేదో ఇంటి ప్రాబ్లం ఉంది, వేరే టెన్షన్ ఉంది, యాక్సిడెంట్ అయ్యి ఆమె కింద పడి అప్పటి వరకు లేని సమస్య ఇప్పుడే వస్తుందా?
ఎస్.
సరే మీరు రిపోర్టు స్కానింగ్ అన్నా చేసుకురండి అలా చెప్పాలి కదా మనకు. మా బలవంతంగా మేము మా సొంత వెహికల్లో ఆడ ఎవరూ లేరు, లోపల తీసుకుపోవాల్సింది మేమే, బెడ్ పైన పడుకోబెట్టింది మేమే, ఆ చేతులు కాళ్ళు రాసింది మేమే. కాళ్ళు వచ్చి వాంతింగ్ ఒక జోఫర్ ఇంజక్షన్ ఇచ్చి నువ్వు ఇంటికి తీసుకుపో అంటే నేను ఇంటికి తీసుకెళ్ళినా నీ హాస్పిటల్లో పెట్టుకొని గ్లూకోజ్ పెట్టుకున్నా ఈ పాటికి మా అక్క చనిపోతుండే కదా. ఎక్కడుందండి అడ్మినిస్ట్రేషన్ ఏడుంది?
ఓకే, ఇప్పుడు ఈరోజు ఈరోజు వస్తాన్నారా ఎంక్వైరీకి?
ఆ వస్తున్నారు అన్న, రేపు మార్నింగ్ వస్తామన్న టెన్ థర్టీకి.
చేయించండి రెగ్యులర్గా.
ఒక్కసారి ఒక్కసారి ఎంక్వైరీకి వచ్చే ముందు చెప్పండి, మన prajavoice రిపోర్టర్ని కూడా అక్కడికి పంపిస్తాను నేను.
సరే అన్న, thank you అన్న.
Thank you అన్న, thank you. ఇది ప్రభుత్వ ఆసుపత్రి అంటే పేద పేద బిడ్డలు, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రులకి పోతారు. ఆ బిడ్డల పైన ఎందుకు మీకు కక్ష? ఏ ఎవడి కోసం పీకడానికి పనిచేస్తున్నారా ప్రభుత్వ ఆసుపత్రులల్లా? మీకు చేత కాకపోతే దిగిపోండి, బోలెడు మంది బిడ్డలు రెడీగా ఉన్నారు సర్వీస్ ఓరియంటెడ్ చేయడానికి. సిగ్గు లేకుండా ఇంకా ప్రభుత్వ ఆసుపత్రులల్లా పడి ఎందుకు చావాలి? ఆ పేదోడిని ఎందుకు చంపాలి మీరు?
షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తలేదా?
నిజంగా మీ మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళు వచ్చి ఇవాళ వచ్చి సస్పెండ్ చేయాలి.
వంద శాతం చర్యలు తీసుకోవాలి, ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. ఏ ఒక మనిషి ప్రాణం పోతే ఆషామాషి ముచ్చట అనుకుంటున్నారా మీరు?
అసలు.
సిగ్గు అనిపిస్తలేదమ్మా మీకు డాక్టర్ సుప్రజ?